దోపిడీ అణిచివేతల నుండి ఆవిర్భవించిన ఒక ఆక్రోశంతో కూడిన సైన్యమే నక్సలిజం. సో వ్యవస్థ వైఫల్యం చెందడం, అలాగే న్యాయ వ్యవస్థ దూరదృష్టి లోపం వల్ల దేశంలో నక్సలిజం పుట్టుకొచ్చిందండి. అలాగే మావోయిస్టు నేతలు అంటాం, అంటే కమ్యూనిస్టు భావజాలం నుండి ఒక అగ్రెసివ్ గ్రూపే నక్సలిజం. కాబట్టి మన దేశంలో నక్సలిజం అంతమొందించడానికి ప్రస్తుతం మోదీ గవర్నమెంట్ ఆపరేషన్ కగార్ అనే చర్యను చేపట్టారు. మరి ఆపరేషన్ కగార్ అనే చర్య ద్వారా సాయుధ బలగాలను ప్రయోగించి పెద్ద మొత్తంలో నక్సలేట్లని అంతమొందించడం జరుగుతోంది. ఆ క్రమంలోని ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని అబూజ్మడ్ ప్రాంతంలో జరిగిన భారీ ఎన్కౌంటర్లో పీపుల్స్ వార్ అధినేత కేశవరావు గారు మరణించారు. మరి వ్యవస్థ వైఫల్యం నుండి పుట్టుకొచ్చిన వ్యవస్థనే ఈ నక్సలిజం అండి. ఓకే, కాబట్టి సో మన దేశంలో వ్యవస్థ వైఫల్యం ఎక్కడ ప్రారంభమైంది అంటే స్వాతంత్ర అనంతరం కార్యనిర్వాహక శాఖకి న్యాయ శాఖకి మధ్య సమన్వయ లోపం వ్యవస్థ వైఫల్యానికి కారణం. ఎందుకంటే 1949లో దేశంలోని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు భూ సంస్కరణల చట్టాలు తీసుకొచ్చాయి. భూ సంస్కరణల్లో భాగంగా ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చాయి. మరి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం, కమతాల గరిష్ట పరిమితి చట్టం ప్రకారం జమీందారులు, జాగీర్దారులు అలాగే ఇనాందారులు వాళ్ళు కలిగి ఉన్న భూములకు ఒక పరిమితి విధించారు. అంతకు మించి కలిగి ఉన్న ఆ పరిమితి కలిగిన భూములని వెంటనే ప్రభుత్వానికి ఇచ్చివేయాలి అని చెప్పి ప్రకటించారు. కాబట్టి మరి పరిమితికి మించి కలిగి ఉన్న భూములని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, ఆ భూములు భౌగోళికంగా ఏ గ్రామంలో అయితే ఉన్నాయో ఆ గ్రామంలో ఉన్న దళితులకి, ఆ గ్రామంలో ఉన్న గిరిజనులకి మొదటి వరుసలో వాళ్ళని లబ్ధిదారులుగా చేర్చారు. ఆ తరువాత మిగిలిన బీసీ కులాలు అలాగే ఓసీ కులాల వారికి అవి కేటాయించడం జరిగింది. కాబట్టి సో భూ సంస్కరణలలో కమతాల గరిష్ట పరిమితి చట్టం వల్ల సేకరించిన మిగులు భూములు, సో ఆ మిగులు భూముల లబ్ధిదారులుగా మొదటి వరుసలో గిరిజనులు, రెండవ వరుసలో దళితులు, మూడో వరుసలో బీసీలు ఉన్నారండి. కాబట్టి ఒక్కో కుటుంబానికి ఒక హెక్టార్ భూమిని పంచిచ్చింది అప్పుడున్న ప్రభుత్వం. అయితే ఇక్కడే ఏర్పడిందండి అసలు సమస్య.
అప్పటి వరకు ఏదో రకంగా బ్రతుకడానికి అలవాటు పడ్డ ఈ దళిత, గిరిజన, అలాగే వెనకబడిన తరగతుల వర్గాలు ఇవాళ గవర్నమెంట్ చేత ఒక హెక్టార్ భూమి ఒక కుటుంబానికి కేటాయించబడ్డాయి. కాబట్టి ఒక హెక్టార్ అంటే 2.5 ఎకరాల భూమి. మరి 2.5 ఎకరాల భూమికి ఆసామిగా మారారు దళితులు, గిరిజనులు, అలాగే బహుజనులు. దీనివల్ల సో సాగు చేసుకోవడానికి భూమి, పని చేసుకోవడానికి ఉపాధి, తినడానికి తిండి మధ్యతరగతి వర్గానికి, బడుగు వర్గాలకు ఏర్పడ్డాయి భూ సంస్కరణల వల్ల. ఇంతలోనే ఒక పిడుగుపాటు నిర్ణయం భారత సుప్రీంకోర్టు తీసుకుంది. మరి భూములు కోల్పోతున్న జమీందారులు, జాగీర్దారులు, ఇనాందారీ వ్యవస్థ వీళ్ళందరూ పెద్ద మొత్తంలో డబ్బులను పే చేసి ఒక మంచి అడ్వకేట్ను తీసుకెళ్లి సుప్రీంకోర్టులో కేసేపిస్తే, సో సుప్రీంకోర్టు కమతాల గరిష్ట పరిమితి చట్టం ఆస్తి హక్కుకు అది విరుద్ధం, కాబట్టి ఆ చట్టాన్ని అమలు చేయకూడదు అని చెప్పి ప్రకటించారు. దీంతో మరి జమీందారులు, జాగీర్దారులు, ఇనాందారులుగా కొనసాగుతున్న ఈ భూస్వామ్య వర్గం సో ఒక చెల్లని చట్టం కోసం మేము భూములను ఎలా కోల్పోతాము అని చెప్పి సో ఇప్పుడు తమ ఆస్తులను కాపాడుకోవడానికి వారు ఎంచుకున్న ఒకే ఒక మార్గం రాజకీయాల్లోకి ప్రవేశించటం. కాబట్టి రాజకీయాల్లోకి ప్రవేశించి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మినిస్టర్లుగా, వార్డు మెంబర్గా, కార్పొరేటర్గా వివిధ స్థాయిలలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రాజకీయ నాయకుడి అవతారం ఎత్తి రాజకీయ పదవులను చేపట్టి సో పోలీస్ వ్యవస్థని, రెవెన్యూ వ్యవస్థని తమ చెప్పు చేతుల్లోకి తీసుకొని తమ కోల్పోయిన భూములను తిరిగి లాక్కోవడం మొదలుపెట్టారు. మరి కోల్పోయిన భూములను తిరిగి లాక్కోవడం ఎప్పుడైతే జమీందారీ వర్గం మొదలుపెట్టిందో, సుప్రీంకోర్టు ఆ చట్టం చెల్లదు అని ఎప్పుడైతే ప్రకటించారో, సో ఇక ప్రజాస్వామిక వ్యవస్థ పైన నమ్మకం లేని వారు, అలాగే ప్రజాస్వామిక పాలన పైన నమ్మకం లేని వారికి ఇదే అదునుగా భావించి నక్సలిజం వైపు అడుగులు వేశారు. ఆ విధంగా వ్యవస్థ వైఫల్యాన్ని గుర్తించిన వర్గం నక్సలిజం వైపు అడుగులు వేశారు. ఇక రెండు, మన దేశంలో 2000 సంవత్సరాలుగా అమల్లో ఉన్న అంటరానితనం అనే ఆచారం వల్ల విద్యకు దూరం అయ్యారు దళిత సామాజిక వర్గం. మరి ఆ దళిత సామాజిక వర్గానికి విద్యాలయాలలో రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టాలు తీసుకొచ్చాయి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు 1949 నాటికే. మరి 1949 నాటికి దళిత సామాజిక వర్గానికి రిజర్వేషన్లు కల్పిస్తూ తీసుకువచ్చిన ఆ చట్టాలని 1951లో భారత సుప్రీంకోర్టు అది ఆస్తి హక్కుకు విరుద్ధమైన చర్య అని చెప్పి ఆ చట్టాన్ని కూడా చెల్లదు అని కొట్టిపడేసింది. దాంతో దళితులలో ఉన్న సహనం పూర్తిగా నశించింది, కోపం కట్టలు తెంచుకుంది. సో ఇక్కడ ప్రజాస్వామిక పద్ధతిలో ఏర్పడిన ఆ ప్రభుత్వం మా సమస్యల పట్ల ఎక్కడ కూడా అది సక్సెస్ఫుల్ నిర్ణయాలు తీసుకోలేదు. కాబట్టి ఇక మా తలరాతలు మార్చుకోవాలంటే ఇక మిగిలింది ఒకే దారి, రక్తానికి రక్తం. మరి ఇలాంటి నైజం కలిగిన ఆ వ్యక్తులని సానుకూలంగానే తమ వైపు మళ్లించుకున్నారు. సో ఈ కమ్యూనిస్టు భావజాలం కలిగిన అగ్రెసివ్ గ్రూప్ వాళ్ళే నక్సలైట్స్. అంటే మన దేశంలో నక్సలిజం పుట్టుకకు, నక్సలిజం కొనసాగించడానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో భారత న్యాయ వ్యవస్థ కూడా ఒక కారణమేనండి. దూరదృష్టి లోపించడం వల్ల, సామాజిక బాధ్యతను గుర్తించకపోవడం వల్ల నక్సలిజం ఏర్పడింది. ఎందుకంటే కేవలం హక్కులను మాత్రమే కారణంగా చూపి సామాజిక మార్పుకు తోడ్పడే చట్టాలను అడ్డుకునే ప్రయత్నం చేయడమే నక్సలిజం పుట్టుకకు ప్రధానమైన కారణం. ఇక స్వాతంత్రానికి ముందు అనుభవించిన ఆ దోపిడీ అణిచివేత విధానాలతో విసిగెత్తిన ప్రజలు స్వాతంత్ర అనంతరం తమ బానిస సంకెళ్లకు ఒక ముగింపు పలుకుతుంది అని ఆశగా చూస్తే వాళ్లకు న్యాయ వ్యవస్థ రూపంలో ఏం మారదు అనే సమాధానం ఎదురైంది. అప్పుడు ఏర్పడిన అసంతృప్తి నుండి పుట్టిందే ఈ నక్సలిజం. కాబట్టి మరి ఆ క్రమంలో దేశంలో నక్సలిజం భావజాలం వ్యాప్తి చెందడం, ఇక భూమికి భూమి, రక్తానికి రక్తం, దున్నేవాడికే భూమి అనే ప్రచారం పెద్ద మొత్తంలో జరుగుతూ ఎక్కడ ఎర్ర జెండా పాతితే ఆ జెండాను ముట్టుకున్న చేతిని నరకేస్తూ లక్షల ఎకరాల భూములను పంచిచ్చారు ఇక్కడ కమ్యూనిస్టులు. మరి కమ్యూనిస్టుల పేరుతో నక్సలైట్లు పెద్ద మొత్తంలో భూస్వాముల నుండి చట్టం చేయలేని పని, వ్యవస్థ చేయలేని పని వాళ్ళు చేస్తూ వచ్చారు. ఏ రెవెన్యూ అధికారి ఆ భూమిని జప్తు చేయడానికి, ఈ భూమి నీది కాదు అని చెప్పడానికి నక్సలైట్లు ఉన్నారు అనే భయంతో ఎవడు ఆ సాహసం చేయలేదు. ఏ పోలీస్ అధికారి ఒక సామాన్యుడి దగ్గరికి వెళ్ళి నువ్వు సాగు చేసుకుంటున్న భూమి నీది కాదు, పలాని దొరది అని చెప్పి దాన్ని జప్తు చేయడానికి ప్రయత్నించే సాహసం చేయలేదు, because of Naxals. అలా వ్యవస్థ వైఫల్యం నుండి పుట్టిన వ్యవస్థని ఈ నక్సలిజం అంటే. మరి ఇక ఈ నక్సలిజం వల్ల ఆకర్షితులైన ప్రధానమైన వర్గం గిరిజనులు, అలాగే దళితులు. కాబట్టి మరి ఇప్పుడు నక్సలిజంని అంతం చేయాల్సిన అవసరం ఇవాళ మోదీ గవర్నమెంట్కి ఎందుకు వచ్చింది అంటే, సో నక్సలిజం ప్రారంభ దశలో దోపిడీ అణిచివేతకు బలయ్యే వర్గాలకు మద్దతుగా వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడటం ఇక్కడ దాని ప్రధాన లక్ష్యంగా కనిపించింది. కానీ తర్వాత జరిగిన పరిణామాల వల్ల భారత వ్యవస్థలో, ఆర్థిక వ్యవస్థలో సమూలమైన మార్పులు ప్రారంభమయ్యాయి. సోషలిస్ట్ ఎకానమీని పక్కకు పెట్టి క్యాపిటలిస్ట్ ఎకానమీకి ప్రాధాన్యత పెరుగుతూ వచ్చింది. మరి క్యాపిటలిస్ట్ ఎకానమీ, పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ, ప్రైవేటు రంగ ఆర్థిక వ్యవస్థ. మరి ప్రైవేటు రంగానికి అధిక ప్రాధాన్యతనివ్వడం వల్ల ఆటోమేటిక్గా విస్తృత స్థాయిలో పెట్టుబడులు ఏర్పడతాయి, విస్తృత స్థాయిలో అభివృద్ధి జరుగుతుంది, విస్తృత స్థాయిలో ఉపాధి సౌకర్యాలు ఏర్పడతాయి అనే ఉద్దేశంతో పెద్ద మొత్తంలో ప్రైవేటీకరణకు ప్రాధాన్యతనిస్తూ, ప్రైవేటు పెట్టుబడిదారులని అన్ని రంగాలలో అనుమతిస్తూ అభివృద్ధిని ప్రోత్సహించే విధానాలు భారతదేశంలో ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలోని నక్సలైట్లే నిజమైన దేశభక్తులు అని ప్రకటించిన నాయకులు సైతం అధికారంలోకి వచ్చిన తర్వాత నక్సలిజం వల్ల అభివృద్ధికి విఘాతం కలుగుతుంది, పెట్టుబడులు పెట్టే పెట్టుబడిదారులు భయపడిపోతున్నారు, కొన్ని ప్రాంతాలు అభివృద్ధికి దూరం అవుతున్నాయి. కాబట్టి మరి ఇప్పుడు ప్రపంచం ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ కాలంలో మరి కొన్ని ప్రాంతాలకు కనీసం రోడ్డు సౌకర్యం లేకపోవడం, కొన్ని ప్రాంతాలలో కనీసం టెలిఫోన్ సౌకర్యం కూడా లేకపోవడం, అభివృద్ధికి చాలా ఆమడ దూరంలో ఉండటం, దానికి ప్రధానమైన కారణం నక్సలైట్లే అని చెప్పి భావించిన ప్రభుత్వాలు వీళ్ళని అంతమొందించడానికి దశాబ్దాల తరబడి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే వచ్చారు. అందుకు మన తెలుగు రాష్ట్రంలోని చక్కటి ఉదాహరణ ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ గారు పార్టీని పెట్టిన వెంటనే నిజమైన దేశభక్తులు నక్సలైట్లు, ఇవాళ పేదవాడు కడు పేదరికం నుండి బయటకు వచ్చి రెండు పూట్ల భోజనం చేస్తున్నాడంటే అందుకు కారణం కమ్యూనిస్టులైన నక్సలైట్లే అని చెప్పి వాళ్ళను నిజమైన దేశభక్తులుగా అభివర్ణించిన ఎన్టీఆర్ అధికారంలోకి వచ్చిన 6 నెలలకే నక్సలైట్ యూనియన్లను నిషేధించి, నిషేధిత జాబితాలో వాటిని చేర్చి వాళ్ళను బహిరంగంగానే ఎన్కౌంటర్ చేయడానికి స్పెషల్ టీములను దించారు. ఇక అప్పుడు ప్రారంభమైన ఆ ప్రక్రియ ఆ తర్వాత జనార్దన్ రెడ్డి ప్రభుత్వం, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆ పందాను కొనసాగించారు. కాబట్టి నక్సలైట్ల ఉనికి క్రమక్రమంగా తగ్గుతూ వచ్చింది. ఇవాళ నక్సలైట్లు దండకారణ్యానికి మాత్రమే పరిమితమయ్యారు. కాబట్టి నక్సలైట్ల ఉనికి చాలా పెద్ద మొత్తంలో తగ్గిపోయింది. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గవర్నమెంట్ కూడా నక్సలైట్లతో చర్చలు జరపడానికి ఆయన సిద్ధంగానే ఉన్నారు. కాబట్టి ఆపరేషన్ కగార్ కార్యక్రమం ప్రారంభం అవడానికి ముందే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఇక్కడ అమిత్ షా గారు చాలా క్లియర్ గా ప్రకటించారు.
ఆయుధాన్ని వదలండి, మీ సమస్యలు మీ లక్ష్యాలు ఏవైనా ఉంటే ప్రజాస్వామిక పద్ధతిలో చర్చిద్దాం, ప్రజాస్వామిక పద్ధతిలోనే వాటిని పరిష్కరించుకుందాం. కాబట్టి ఆయుధాన్ని చేతబట్టినంత వరకు చర్చలు లేవు. ఆయుధాన్ని వదిలిన వెంటనే మీతో చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి సో అమిత్ షా గారు, హోంమంత్రి అమిత్ షా గారు చాలా క్లియర్గా ప్రకటించారు. కాబట్టి గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి, అంతకుముందు చంద్రబాబు నాయుడు కూడా ఆయుధాన్ని వదిలి జనజీవన స్రవంతిలో కలిస్తే మీ పైన ఏ కేసులు లేకుండా, మీ పైన ఎలాంటి హరాస్మెంట్ లేకుండా మిమ్మల్ని మీతో చర్చలు జరిపి మీ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తాము అని హామీ ఇచ్చారు. వాళ్ళు ఆయుధాన్ని వదలలేదు కాబట్టి వీళ్ళు చర్చలు జరపలేదు. సో దాంతో నక్సలేట్ల ఎన్కౌంటర్ ఎప్పుడో 1983లో మొదలై ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. కాబట్టి మరి వాళ్ళ నక్సలేట్ మిత్రులు ఆయుధాన్ని వదిలితే సో మరో రకమైన సమస్యను పరిష్కరించే శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థని సవాలు చేస్తూ చాలా గుండె ధైర్యంతో మీరు ఇవాళ నక్సలైట్ యూనియన్లో ఉండి వ్యవస్థకు వ్యతిరేకంగా ఫైట్ చేసే ఆ ధైర్యం వ్యవస్థ లోపలికి వచ్చి చేస్తే ఇక సామాన్య పౌరులకి ఎన్ని సమస్యలు పరిష్కరించే అవకాశం ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించవచ్చు. అదే నక్సలైట్ల మిత్రులు. ఎందుకంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సీతక్క ఒక గౌరవ మంత్రివర్యులు. మరి ఈ సీతక్క గారు ఒకప్పుడు నక్సలైట్. మరి నక్సలైట్గా ఆమె ఎదుర్కొన్న సమస్యలు, మరి ఏ సమస్యల పైన పోరాడటానికి ఆమె నక్సలైట్గా మారిందో, అలాగే ఆ తర్వాత ఎదుర్కొన్న సమస్యలేంటి, ప్రస్తుతం ఆమె మంత్రిగా ఎవరెవరికి ఎలాంటి సహాయం చేయాలి, వాళ్ళ అవసరాలేంటి, వాళ్ళ సమస్యలు ఏంటివి అనేవి ప్రజాస్వామిక పద్ధతిలో ఆమెకు తెలిసిన ప్రతి సమస్యను పరిష్కరించగలుగుతోంది. అలాగే మందకృష్ణ మాదిగ గారు రిజర్వేషన్లు కల్పించింది ఒక కుటుంబం ఒక కులం కోసం కాదు, అట్టడుగు వర్గాలకు కూడా రిజర్వేషన్ ఫలితాలు చేరాలి అని చెప్పి జనజీవన స్రవంతిలో కలిసిన ఒక మాజీ నక్సలైట్ మందకృష్ణ మాదిగ గారు. మరి ఆయన ఇవాళ రిజర్వేషన్ వర్గీకరణ కోసం 30 సంవత్సరాలుగా ఆయన పోరాడారు. అంతిమంగా ప్రధానమంత్రి చొరవ మేరకి ఎస్సీ వర్గీకరణను సాధించారు. అలాగే ఇక ప్రజా యుద్ధ నౌక గదర్ గారు, చంద్రబాబు గారి హయాంలో ఆయన జనజీవన స్రవంతిలో కలిశారు. మరి జనజీవన స్రవంతిలో కలిసిన గదర్ గారు తెలంగాణ ఉద్యమంలో తనదైన శైలిలో ప్రజా ఉద్యమంగా దాన్ని తీర్చిదిద్దడంలో తన పాత్రని విస్మరించలేదు.
ఎందుకంటే గద్దర్ పేరే ఒక బ్రాండ్, గద్దర్ గారి ఒక వాయిసే ఒక బ్రాండ్. మరి ఆయన తెలంగాణ ఉద్యమంలో సామాన్య పౌరులను ప్రేరేపించడానికి, సామాన్య పౌరులను ఉద్యమంలో భాగస్వాములను చేయడానికి తను ఎంచుకున్న మార్గంని అక్కడ ఆయుధంగా వాడారు. కాబట్టి తెలంగాణను సాధించుకునే క్రమంలో తెలంగాణ ప్రజలు చేసే ఉద్యమంలో గద్దర్ గారి పాత్ర కూడా కీలకంగా మారింది. కాబట్టి ఇవి ప్రజాస్వామిక పద్ధతిలో వారు ఉద్యమించడానికి ఒక సువర్ణ అవకాశాలుగా వాళ్ళు భావించారు. అలాగే విమలక్క, మరి విమలక్క కూడా ఒకప్పుడు నక్సలైట్ యూనియన్ నుండి బయటకు వచ్చి జనజీవన స్రవంతిలో కలిసి ఇవాళ వివిధ రకాల ప్రజా సమస్యలపై తన వాణిని వినిపిస్తూనే ఉంది, తన పాత్రను పోషిస్తూనే ఉంది. కాబట్టి సో వ్యవస్థలోకి అనేక సమస్యలు ఉన్నాయి. మరి వ్యవస్థలో ఉండి వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాలే తప్ప సో వ్యవస్థకు వెలుపల ఉండి వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడటం అది ఎప్పటికీ సాధ్యపడదు. అందుకే ఆయుధాన్ని వదిలితే వ్యవస్థను గౌరవించినట్లవుతుంది. కాబట్టి ఆయుధాన్ని వదిలి ప్రభుత్వంతో చర్చలు జరిపి మీరు ఏ సమస్యల కోసమైతే పోరాడుతున్నారో ఆ సమస్యలని సాధించుకొని సో జనజీవన స్రవంతిలో కలవాలని ఆశిద్దాం. Thank you. Please subscribe our channel and support me.